Hi everyone, welcome to Legend YouTube channel, Legend online classes. తెలంగాణలో ఉద్యోగ నియామకాలు క్యాలెండర్ అని, కొత్త క్యాలెండర్ అని, పాత క్యాలెండర్ అని, June 2 అని విపరీతమైన చర్చ జరిగింది. బట్ అదంతా మీకు తెలిసిందే. యాక్చువల్గా తెలంగాణ కాంగ్రెస్ హైదరాబాద్ వేదికగా హైదరాబాద్ డిక్లరేషన్ ఏం చెప్తారంటే, ఎవ్రీ ఇయర్ June 2కు మేము క్యాలెండర్ ప్రకటిస్తామనే లైన్ ఉంటుంది. దాన్ని సెప్టెంబర్లో క్లోజ్ చేస్తామని ఇలా అంతా కూడా ఉంటుంది. సో అవన్నీ కూడా తెలిసినాయే, ఇక అదంతా జరిగింది. ఇక ఈరోజు వచ్చేసి ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడుతున్నామంటే జీపీఓలకు సంబంధించి మనకు పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ వస్తుందని ఆశిస్తున్నాం. సో ఈరోజు మనం మాట్లాడుకునేది ఏంటంటే యాక్చువల్గా జీపీఓలకు సంబంధించి గ్రామ పాలన అధికారికాలు, సో విలేజ్ లెవెల్ ఆఫీసర్, ఇదంతా కూడా గ్రామ పరిపాలనా అధికారులని ట్యాగ్ లైన్ ఇచ్చారు ఇది దీంతో. సో దీంట్లో మనకు 11,000 దగ్గర నియర్ బై 11,000, 10,000 ప్లస్ బిలో 11,000 ఉద్యోగాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేయండి అని కొంతమంది గుట్టబెట్టుకున్న. సో పాత విఆర్ఓలు విఆర్ఏల ద్వారా పూర్తి చేస్తామని అనుకున్న ప్రభుత్వం, సో వాళ్ళ నుండి అప్లికేషన్లు తీసుకున్నది, వాళ్ళకి ఎగ్జామ్ పెట్టింది, అంతా కొడితే 3,500 మంది క్వాలిఫై అవ్వడం జరిగింది, అంటే సెలెక్ట్ అయ్యారు జీపీఓలుగా. సో ఆ జీపీఓలుగా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళను ఇమీడియట్లీగా నియామక పత్రాలు అందజేయండి అని చెప్పేసి రెవెన్యూ సంఘ నేతలు నిన్న మంత్రి గారు అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలవడం జరిగింది. కలిసి ఇమీడియట్లీగా వాళ్ళకు ఇవ్వండి, అప్పుడు పరిపాలన సులభమైందని చెప్పడం జరిగింది. గ్రామ పరిపాలన అధికారులకు తక్షణమే నియామక పత్రాలు అందజేసి విధుల్లో చేరేలా చూడాలని డిప్యూటీ కలెక్టర్ల సంఘం అధ్యక్షులు వి లచ్చిరెడ్డి కోరారు. శుక్రవారం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెడ్డిని కలిశారు. రాష్ట్రంలో 3,500 మంది జీపీఓ నియామక పత్రాల కోసం ఎదురు చూస్తున్నారని తెలిపారు. సో వాళ్ళు ఎదురు చూస్తూ ప్రస్తుతం ఖాళీగా ఏం లేరు, వాళ్ళు ఆల్రెడీ తమ ఉద్యోగాలు చేస్తున్నారు, బట్ కావాలని ఎదురు చూస్తున్నారు. వీరికి తక్షణమే అపాయింట్మెంట్ లెటర్స్ అందజేసి విధుల్లో చేరేలా చూడాలని కోరారు. జీపీఓల రాకతో రాష్ట్రం గ్రామంలో రెవెన్యూ సేవలు అందించే అవకాశం ఉంటుందన్నారు. దీనిపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సానుకూలంగా స్పందించి వితిన్ ఏ వీక్, వారం రోజుల్లోపే ప్రక్రియను పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. సో ఇక్కడ 1 వీక్లో ఈ 3,500 మంది పోతారు. Okay, it is good. But దీని తర్వాత వచ్చేటువంటి మిగతా వాళ్ళ రిక్రూట్మెంట్ ఏంటి? దాదాపుగా 7,000 ప్లస్ ఉద్యోగాలు జీపీఓలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేయాలి. సో అప్పుడే నిరుద్యోగులకు నోటిఫికేషన్ వేసినట్టు అవుతుంది. సో ఇప్పటి వరకు అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఎంత వేస్తాము ఏందని చెప్పలే కానీ, బట్ ప్రభుత్వ ఆలోచన కావచ్చు, ఇది స్టేజ్లలో తెలుస్తుంది కావచ్చు, అతి త్వరలో జీపీఓ నోటిఫికేషన్ రావాలని మనందరం కూడా ఎక్స్పెక్ట్ చేద్దాం, ఇవ్వాలి కూడా. ఎందుకంటే ప్రభుత్వం మొత్తంగా ఇప్పటివరకు ఎక్కువ చెప్పింది ఏంటంటే ధరణిపై భూభారతి వస్తుంది. భూభారతి కోసం సర్వేయర్లు జీపీఓలతోటి చాలా ముఖ్య పాత్ర ఉంటుంది. ఇది పెద్ద మొత్తం ఇది ఒక ఛాలెంజింగ్ టాస్క్ లాగా ప్రభుత్వం చెప్పింది కాబట్టి సో మ్యాక్సిమం ఈ నెంబర్ని తప్పకుండా ప్రభుత్వం డైరెక్ట్ రిక్రూట్మెంట్లో క్యాలెండర్ అంటే నాకు తెలిసి మళ్ళీ ఒక ఫ్రెష్ క్యాలెండర్ను రిలీజ్ చేస్తున్నారని అనుకుంటున్నాం. సో ఆ ఫ్రెష్ క్యాలెండరు ఇది తప్పకుండా తొందరగా చేరాలని కోరుకుందాం. ఇక నెక్స్ట్ మరొక అంశాన్ని కనుక చూసినట్లయితే సో ఏదైతే 1388 ఉద్యోగాలకు గ్రూప్ 3 ఎగ్జామ్ అయితే జరిగిందో, సో ఇది గ్రూప్ 3 ఎగ్జామ్ వచ్చేసి 2022 నోటిఫికేషన్. సో 25లోకి వచ్చేసాం. సో మొన్న ఎగ్జామ్ జరిగింది. సో వాళ్ళకు వచ్చేసి 18 నుండి ఈ నెల 18 నుండి జూలై 8వ తారీఖు వరకు ఆల్మోస్ట్ 20 డేస్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తున్నారు. సో ఇది సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు యూనివర్సిటీలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో ఎవరెవరైతే గ్రూప్ 3కి 1:1లో ఉన్నారో సో 1:1 లిస్ట్ను కూడా టీజీపీఎస్సీ వెబ్సైట్లో పెట్టడం జరిగింది. సో మీరు అప్లై చేస్తున్నప్పుడు ఏ ఏ డీటెయిల్స్ అయితే పెట్టారో క్యాస్ట్, ఇన్కము, నెక్స్ట్ మనకు ఉన్నటువంటి అన్నీ కూడా స్టడీ సర్టిఫికేట్లు ప్రతి దాన్ని కూడా ఒక బంచ్ తీసుకొని దాంట్లో ఉన్న ప్రకారంగా పోయి మీరందరూ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఆన్లైన్ హైదరాబాద్లో మీ డేట్స్ ప్రకారం హాజరు కావాల్సి ఉంటుంది. సో ఓవరాల్గా 18 నుంచి గ్రూప్ 3 సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ మరొక అంశాన్ని మనం ఏం గమనించాలి అని అంటే యాక్చువల్గా గ్రూప్ 1 అయిపోయినాక 2 అయిపోయినాక 3 ఉంటుంది అని అనుకున్నారు అందరూ. సో ఇప్పుడు 1:1 అవుతుంది. చాలామంది డౌట్ ఏంటంటే గురుకులాలలో బ్యాక్లాగ్ అయినాయి, కానిస్టేబుల్లో బ్యాక్లాగ్ అయినాయి, గ్రూప్ 2లో, గ్రూప్ 1లో, గ్రూప్ 3లో వీటిలో కూడా బ్యాక్లాగ్ అవుతాయా ఉద్యోగాలు? సో అంటే గ్రూప్ 1 అనేది ప్రస్తుతం కోర్టు కేసులో ఉంది. సో అది తేలినాకనే రిక్రూట్మెంట్ చేస్తే బ్యాక్లాగ్ ఉండకుండా దీంట్లో ఏమన్నా షార్ట్ ఫాల్ ఉంటే మళ్ళీ పిలుస్తారని అనుకుంటున్నాం. సో అది ఏం చేస్తారో చూడాలి. టీజీపీఎస్సీ అయితే స్పష్టంగా చెప్పింది బ్యాక్లాగ్ లేకుండానే గ్రూప్ 1 ఫిలప్ చేసి తర్వాత గ్రూప్ 2 తర్వాత గ్రూప్ 3 ఫిలప్ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఆ కాన్సెప్ట్లోనే జరగాలని, ఒక్క పోస్ట్ కూడా బ్యాక్లాగ్ పోకూడదని ఆశిద్దాం. సో గ్రూప్ 3 సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది. సో 1:1 లిస్ట్లో నియర్ బై ఉన్న వాళ్ళందరూ చూసుకున్నారనుకుంటున్నా. ఎవరెవరైతే 1:1 లిస్ట్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తుంది lezend classes. ఓకే, సో ఇది ఇప్పటికిప్పుడైతే మనకు ఏం జాబ్ అప్డేట్స్ ఏం రావట్లేవు. బట్ నేను అనుకుంటున్నాను అతి త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ప్రస్తుతం ఉన్న తెలంగాణ గవర్నమెంట్ కావచ్చు, ఒక ఫ్రెష్ క్యాలెండర్ని ఇచ్చి రిక్రూట్మెంట్ భారీ స్థాయిలో రిక్రూట్మెంట్ చేపడుతుందని ఆశిస్తున్నాం, ఆశిద్దాం, ఆశతో ఉందాం. Okay, thank you and all, thank you.